TV999 news కి స్వాగతం. నారాయణపేట జిల్లా దామరగిద్ద మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఉన్న ఆర్ఎన్బి రోడ్ పూర్తిగా చెడిపోయిందని, గుంతలమయమై నీరు నిల్వ ఉండడంతో లోతు ఎంత ఉందో తెలియక వచ్చిన బండ్లు వచ్చినలాగా అన్ని కింద పడిపోతున్నాయి. చాలా మందికి దెబ్బలు తగులుతున్నాయి. ఈ రోడ్డు మీద ప్రభుత్వ అధికారులు, లీడర్లు, పెద్ద పెద్ద నాయకులందరూ వెళ్తున్నా ఎవరూ పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. నిన్ననే ఒక ఆటో కింద పడి డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే రోడ్డు మరమ్మతులు పనులు చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గోపాల్ జోషి, మల్లప్ప, నరసింహ పాల్గొన్నారు.
ఈరోజు దామరగిద్ద మండల కేంద్రమైన అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఈ ఆర్ఎన్బి రోడ్డు పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. ఇదే రోడ్డు మీద కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ అధికారులు అంతా కూడా తిరుగుతున్నప్పటికీ కూడా ఈ రోడ్డును పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ యొక్క గుంతల్ని పూడ్చి ఈ రోడ్ని మంచిగా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. నిన్ననే ఒక ఆటో బోర్లవాడి ఆటో డ్రైవర్కు తీవ్రంగా దెబ్బలు తాకడం అనేది జరిగింది. ఇట్లా రోజు రాత్రికి లేదా దినం కానీ చాలామంది కింద పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వర్షం వస్తే గుంతలో నీళ్ళన్నీ ఆగుతూ ఉన్నాయి. గుంత ఎంత ఉంది అనేది కూడా తెలియక చాలామంది కింద పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క రోడ్డును మంచిగా చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
తీసుకో వీడియోగా.